ఫ్రెండ్స్, మీరు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి railway R P F recruitment twenty twenty four official గా అయితే రిలీజ్ అయింది. టెన్త్ పాస్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఈ జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. Two thousand two fifty vacancies అయితే ఉన్నాయి. ఈసారి మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు మిస్ అయినట్లయితే కొన్ని సంవత్సరాల వరకు మనకి నోటిఫికేషన్ అయితే రాదు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. అర్హతలు ఏంటి, వయసు ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, సిలబస్ ఏంటి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ముందుగా ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఒక చిన్న లైక్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా మనం జాబ్స్ ని గెట్ చేయాలి, సో ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే కాబట్టి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇండియన్ రైల్వేస్ కి సంబంధించిన ఆర్పిఎఫ్ వెబ్సైట్ లోనే అఫీషియల్ recruitment డీటెయిల్స్ అయితే పోస్ట్ చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే మనకి ఆర్పిఎఫ్ అనమాట. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో మనకి జాబ్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఇచ్చినటువంటి నోటీస్ డౌన్లోడ్ చేసి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి Government of India Ministry of Railways Railway Board నుంచి అఫీషియల్ యొక్క recruitment అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి భారీ సంఖ్యలో వేకెన్సీస్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో మనకి భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ ఉద్యోగాలతో పాటు సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఈ జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. మరి జాబ్స్ కి సంబంధించి వేకెన్సీస్ ఎన్ని భర్తీ చేస్తున్నారో మనకి అఫీషియల్ గా recruitment లోనే క్లియర్ గా అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకి filling up vacancies of two thousand in the rank of constable అంటే కానిస్టేబుల్ పోస్ట్ వచ్చేసరికి అరౌండ్ టూ థౌసండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే two fifty vacancies in the rank of sub inspector in R P F అని చెప్పేసి ఇచ్చారంటే అరౌండ్ మనకి two thousand two fifty vacancies అయితే భర్తీ చేస్తున్నారు. అయితే సబ్ ఇన్స్పెక్టర్ తో కంపేర్ చేసుకున్నట్లయితే కానిస్టేబుల్ పోస్టులు అయితే రెండు వేలు ఉన్నాయి. అంటే మీకు కానిస్టేబుల్ పోస్టులు ఈజీగా మనం సంపాదించవచ్చు. అంతేకాకుండా కానిస్టేబుల్ పోస్టులకి మీకు మినిమం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చూపిస్తాను అనమాట. సో మీకు క్వాలిఫికేషన్స్ ఎంత ఉండాలి ఏంటి ఇవన్నీ కూడా మీకు కంప్లీట్ గా చెప్తాను. చూడండి, ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా క్లియర్ అయితే ఇచ్చారన్నమాట. సో మనకి కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి మీకు మినిమం టెన్త్ పాస్ అయినటువంటి సర్టిఫికెట్ ఉంటే సరిపోతుంది. అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు మీరు అప్లై చేయాలనుకుంటే మినిమం గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి క్లియర్ ఇచ్చారు. కానీ కానిస్టేబుల్ పోస్టులకే మనకి క్వాలిఫికేషన్స్ తక్కువ ఉన్నాయి, వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, గమనించాలి. మరి వీటికి మీరు అప్లై చేసుకోవడానికి ఏజ్ వచ్చేసరికి కానిస్టేబుల్ పోస్టులకు అయితే ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ మనకి జనరల్ వాళ్ళకి సంబంధించి, ఎస్ఐ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్ గా డీటెయిల్స్ లోనే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి ఏమో ఐదేళ్లు, ఓబీసీ క్యాండిడేట్స్ కి ఏమో మూడేళ్లు, అలాగే మిగతా వాళ్ళు ఇవి మనకు అవసరం లేదనమాట. ఎస్సీ ఎస్టీ ఓబీసీ అంతే. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూసారు కదా. కాబట్టి మినిమం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మాత్రమే ఉంది కాబట్టి ఛాన్స్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు గైస్. చాలా రోజుల తర్వాత మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వచ్చింది కాబట్టి ఇమీడియట్ గా మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి పోస్టులలో అంటే రెండు వేల రెండు వందల యాభై పోస్టులలో మనకి పదిహేను శాతం పోస్టులన్నీ కూడా ఉమెన్ క్యాండిడేట్స్ కి అయితే కేటాయించారు.
పది శాతం పోస్టులు వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్ కి కేటాయించారు. ఇంకా మనకి రిమైనింగ్ పోస్టులు ఉంటాయి కదా, డెబ్బై ఐదు శాతం మొత్తం అన్ని కూడా అబ్బాయిలకే. ఓకేనా? సో మొత్తం అన్ని కూడా అబ్బాయిలకే. అంటే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అమ్మాయిలకి సెపరేట్ గా వేకెన్సీస్ అనేవి కేటాయించేశారు, గమనించాలి. సో దీనికి సంబంధించి recruitment ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి టోటల్ త్రీ ఫేజెస్ అయితే ఉంటాయి. ఫేజ్ వన్ వచ్చేసరికి సిబిటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో మనకి ఆర్ఆర్బి వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు దీన్ని. సో తర్వాత ఫేజ్ టూ ఉంటుంది. ఫేజ్ టూ లో మీకు పిఏటి అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అలాగే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది కూడా మనకి ఆర్పిఎఫ్ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. ఫేజ్ త్రీ వచ్చేసరికి షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ కి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆర్పిఎఫ్ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారన్నమాట. సో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ మీకు జాబ్ లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈజీగా మనకి జాబ్ లోకి అయితే తీసుకుంటున్నారు కాబట్టి అవకాశాన్ని అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మనకి ఫిజికల్ మెజర్మెంట్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు. జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులకు సంబంధించిన అబ్బాయిలు అయితే minimum one sixty five centimetres height అయితే ఉండాలి. అమ్మాయిలు అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే హైట్ ఉండాలి. సో చెస్ట్ వచ్చేసరికి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ కి మాత్రమే చెక్ చేస్తారు. మినిమం ఎయిటీ ఉండాలి, ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఎక్స్పెన్షన్ ఎయిటీ ఫైవ్ అయితే ఉండాలనేసి ఇచ్చారు. ఎస్టీ క్యాండిడేట్స్ కి సంబంధించిన male height one sixty, female height one fifty two. Chest వచ్చేసరికి అబ్బాయిలకు సంబంధించి seventy six point two, expansion eighty one point two. So అబ్బాయిలకు సంబంధించి మాత్రమే చెప్తున్నాను. సో ఈ విధంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఫిజికల్ ఫిజికల్ మెజర్మెంట్స్ అయితే మీకు ఉండాలి. సో మనకి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా మీకు సిబిటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సిబిటి ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ మీకు ఎలా ఉంటుందంటే ఇంగ్లీష్ తో పాటు teluguలో ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు సో చక్కగా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. దీనికి సంబంధించి మనకి పేపర్ వచ్చేసరికి ఏవైతే మనకి ఇక్కడ సో సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఉన్నాయో అవి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ లెవెల్లోను, కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయో అవి వచ్చేసరికి టెన్త్ స్టాండర్డ్ లెవెల్లోను మీకు పేపర్ అయితే రావడం జరుగుతుందని చెప్పేసి క్లియర్ గా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మీకు మినిమం ముప్పై ఐదు శాతం మార్కులు వస్తే కనుక మీరు క్వాలిఫై అవుతారు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ముప్పై శాతం మార్కులు వచ్చినా కూడా మీరైతే క్వాలిఫై అవుతారు. సో మనకి ఇక్కడ క్లియర్ గా అయితే చూడొచ్చు. ఇందులో మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే క్లియర్ గా అయితే ఇచ్చారు. సో ఎస్ఐ పోస్టులకు సంబంధించి మీకు నైన్టీ మినిట్స్ ఇస్తారు. కానిస్టేబుల్ పోస్టులకు కూడా నైన్టీ మినిట్స్. రెండింటికి కూడా మనకి క్వశ్చన్స్ అనేవి కామన్ గా ఉంటాయి. అంటే one twenty one twenty questions చొప్పున అయితే ఉంటాయి. General awareness, arithmetic, general intelligence, reasoning. So వీటి నుంచి మీకు ప్రశ్నలు అనేవి వస్తాయని చెప్పేసి ఇచ్చారన్నమాట. సో దానికి సంబంధించి డీటెయిల్ సిలబస్ కూడా ఇచ్చారు, ఏం చదవాలి ఏంటని చెప్పేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లో మీకు లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. నెగిటివ్ మార్క్స్ చూసుకున్నట్లయితే వన్ థర్డ్ అయితే మీకు నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. ప్రతి కరెక్ట్ ఆన్సర్ కి కూడా వన్ మార్క్ అయితే కేటాయిస్తారు. నెగిటివ్ మార్క్స్ మాత్రం వన్ థర్డ్ అయితే ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. అంటే మీకు త్రీ త్రీ క్వశ్చన్స్ అనేవి రాంగ్ పెట్టినట్లయితే మీకు వన్ మార్క్ అయితే డిడక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వన్స్ అది మనకి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు సంబంధించి ఫిజికల్ స్టాండర్డ్స్ అయితే చూస్తారు, హైట్, వెయిట్ ఇవన్నీ కూడా చూస్తారు. సో ఇక్కడ మనం దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు, ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. వన్స్ అది ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీ అయితే ఉంటుంది. అబ్బాయికి అమ్మాయికి సెపరేట్ సెపరేట్ గా ఇక్కడ మనకి టైమింగ్స్ అయితే ఇచ్చారు చూడండి. ఎస్ఐ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి అబ్బాయిల కోసం చెప్తున్నాను. మీకు రన్నింగ్ ఉంటుంది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్, ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల వరకు మీకు టైం అయితే ఉంటుంది.
సో లాంగ్ జంప్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫీట్, హై జంప్ వచ్చేసరికి త్రీ ఫీట్ నైన్ ఇంచెస్. అమ్మాయిలకు సంబంధించి చెప్తున్నాను, ఫోర్ మినిట్స్ లో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. Nine feet long jump, three feet వచ్చేసి హై జంప్. తర్వాత కానిస్టేబుల్ అబ్బాయిలకు సంబంధించి మీకు sixteen meters five minutes forty five seconds అయితే టైం ఇస్తారు. తర్వాత లాంగ్ జంప్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫీట్, హై జంప్ వచ్చేసరికి ఫోర్ ఫీట్. కానిస్టేబుల్ ఫీమేల్ దీనికి సంబంధించి eight hundred meters three minutes forty seconds, అలాగే long jump nine feet, high jump వచ్చేసి త్రీ ఫీట్ అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? సో ఈ విధంగా మీకు పీఈటీ అయితే కంప్లీట్ చేస్తారు. వన్స్ మీకు పీఈటీ ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు సంబంధించి సో ఏంటంటే ఏదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. దానికి సంబంధించి మీకు ఏవైతే డాక్యుమెంట్స్ కావాలో ఫార్మాట్ కూడా ఇచ్చారన్నమాట. ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ దగ్గర దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకి ఆర్పిఎఫ్ నుంచి అఫీషియల్ రిలీజ్ అయినటువంటి నోటీస్ అండి. అయితే దీనికి సంబంధించి ఒక పాయింట్ నోటీస్ చేయొచ్చు, ఇమ్మీడియట్ అని చెప్పేసి ఒక పాయింట్ అయితే మనం చూడొచ్చు. సో ఇక్కడ మనకి నోటిఫికేషన్, ఫుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే ఈ మంత్ లోనే వస్తుంది. ఈ మంత్ ఎండింగ్ లో మన నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, ఇంకా టైం చాలా ఉంది. కాబట్టి ప్రిపేర్ ఇప్పటి నుంచి అయినట్లయితే ఖచ్చితంగా జాబ్ అనేది గెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ఇమ్మీడియట్ గా మీరు భర్తీ చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా మనకి యాక్సెప్ట్ అయిపోయినాయి. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లో వచ్చేస్తుంది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అప్లై చేసేసుకోండి. నేను description, comment section links provide చేస్తాను. ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్ళి ఒకసారి ఈ యొక్క ఏదైతే పీడిఎఫ్ ఉందో దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మీరు సిలబస్ అంతా కూడా చక్కగా నీట్ గా ప్రిపేర్ అవ్వండి. సో ఖచ్చితంగా జాబ్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి గైస్. ఓకేనా? ఈసారి చాలా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అరౌండ్ మనకి రెండు వేల రెండు వందల యాభై వరకు వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు అనమాట. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి guys. Thank you so much. Have nice day guys.